Hello అండి. Welcome back to our channel Unique Varma. ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజు వచ్చేసి నేను ఒక Day vlog అనేది, నా డైలీ రొటీన్ అనేది ఎలా ఉంటుంది అనేది రికార్డ్ చేద్దాం అనుకుంటున్నాను. సో దానికి గాను మార్నింగ్ టైం వచ్చేసి 6:30, 6:45 అలా అయిందండి. నిహా ఇంకా లెగలేదు, వర్మ కూడా లెగలేదు. అయితే ఏంటంటే ఈరోజు నేను వంటకి ఏం చేద్దాం అనుకుంటున్నానంటే సాంబార్ పెడదాము అని చెప్పి అనుకుంటున్నాను. సో సాంబార్కి నేను ఏం చేస్తానంటే ఒక గ్లాస్ క్వాంటిటీ పప్పు తీసుకుంటే ఆ గ్లాస్లో 3/4 అమౌంట్ వచ్చేసి కందిపప్పు, ఒక కొంచెం పచ్చిశనగపప్పు అండ్ 1 to 2 spoons వచ్చేసి ఏమంటారు పెసరపప్పు అనేది తీసుకుంటాను అనమాట. తీసుకుని మూడు కలిపి ఒకసారి వాష్ చేసేసుకుంటాను. ఒక 2 to 3 times wash చేసేసుకుంటాను. వాష్ చేసేసాక నేను తీసుకున్న క్వాంటిటీకి ఎంత వాటర్ అయితే పడుతుందో అంత అమౌంట్ అనేది వాటర్ యాడ్ చేసేసి నేను పక్కన పెట్టేసుకుంటాను అనమాట. అంటే కాసేపు పప్పు అనేది నానుతుంది కదా, సో that మనకి ఏంటంటే కుక్కర్ స్టవ్ మీద పెట్టగానే కూడా తొందరగా ఉడికిపోతుంది అనమాట. సో దాంట్లోనే నేను ఏం చేస్తానంటే ఆ నానబెట్టిన టైంలోనే ఒక 2 ఇంచెస్ అల్లం ముక్క అనేది కూడా యాడ్ చేసేసి పక్కన పెట్టుకుంటాను. సో ఈరోజు కూడా అలానే చేశాను. ఏం చేశానంటే అండ్ ఒక పక్కన గ్రైండర్ కూడా ఆన్ చేసుకున్నాను. ముందు రోజు నైట్ నేను పప్పు అనేది నానపెట్టుకున్నాను అనమాట దోశల కోసం. ఏంటంటే నేను ఎక్కువ పొట్టు కూడా తీనండి, కొంచెం పొట్టు ఉంచేస్తాను అలానే. మొత్తం వైట్గా అనేది నేనేమి వాష్ చేయను, కొంచెం పొట్టు అనేది ఉంచేస్తాను. నిహా ఏంటంటే అసలు నట్స్ కానీ డ్రై నట్స్ ఏమీ తినడు కదా, సో దాంట్లో నేను ఏం చేస్తానంటే నిహాకి కొంచెం పల్లీలు, కొంచెం జీడిపప్పు, కొంచెం బాదం పప్పు కూడా మిక్స్ చేసేస్తే ఆ దోశల్లోనే కలిపి ఆ పిండితోనే నలిగిపోతుంది కదా. సో అది కొంచెం ఆ రకంగా అన్న వాడికి వెళ్తుంది అనే దీంతో చేస్తానన్నమాట. అండ్ ఏంటంటే ఇది నలుగుతుంది. అండ్ నిహా ఏంటంటే మార్నింగ్ ఇంట్లో టిఫిన్ చేసి వెళ్ళట్లేదండి. టీచర్స్ కూడా ఏమన్నారంటే అక్కడ మీరు టిఫిన్ కూడా ఏం పెట్టొద్దండి, బ్రేక్ఫాస్ట్ అనేది ఏమీ వద్దు, మేమే స్కూల్లో పెడతాము, మీరు ప్యాక్ చేసి పంపించేయండి అన్నారు. అది కొంచెం హ్యాపీ థింగ్ అండి. ఎందుకంటే ఇంట్లో తినాలంటే అదంటాడు ఇదంటాడు ఇదంటాడు అదంటాడు. అదే కనుక స్కూల్లో అయితే చక్కగా తినొస్తున్నాడు అనమాట. నాకు అది కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. సో పక్కన పప్పు నలుగుతుంది, ఇంకో పక్కనేమో కుక్కర్లో కూడా నేను పప్పు పెట్టేసుకున్నాను. ఇంకా రికార్డ్ చేయలేదన్నమాట. ఏంటంటే నిహా లేసాడు, ఇంకా హడావుడి అయిపోయింది. వాడిని రెడీ చేసి స్కూల్కి పంపించడం అంతా హడావుడి అయిపోయింది. యాక్చువల్గా ఆ రోజు స్కూల్కి కూడా నేను బన్విత్ వెళ్ళి దింపొచ్చామన్నమాట. వర్మనేమో ఈరోజు మీరు దింపొచ్చేయండి అంటే ఇంక మేమిద్దరమే వెళ్ళి దింపొచ్చేసాము. ఈలోపు ఏంటంటే నేను పప్పు ఎలా చేస్తాను అనేది డీటెయిల్డ్ రెసిపీ నెక్స్ట్ వీడియోలో ఎప్పుడన్నా షేర్ చేస్తాను. కాకపోతే ఇప్పుడు ఏంటంటే నేను అంత రికార్డ్ చేయలే, హడావుడిగా ఉంది. ఎందుకంటే వాడికి ఎగ్జాక్ట్ 11 కల్లా నేను లంచ్ అనేది ఇచ్చేయాలన్నమాట స్కూల్లో. సో నాకు అంతా హడావుడి అయిపోయింది. ఒక పక్కన పప్పు రుబ్బటం, ఇంకో పక్కన ఇది సాంబార్ చేయటం, ఇలా ఈలోపు వర్మ కూడా లెగిసాడు. ఇంకా లెగిసేపాటికి కాఫీ తాగుతానంటే ఇంకా కొంచెం కాఫీ పెట్టించేసాను. నా స్టైల్ ఆఫ్ కాఫీ ఆల్రెడీ లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదా, అలానే చేశాను అనమాట. ఇంకేంటంటే సాంబార్ ఉంది కదా అని చెప్పి అమ్మమ్మ ఏమో నిహా కోసం ఈ వడియాలు పంపించింది. చిన్న చిన్న వడియాలు అనమాట, సగ్గుబియ్యం వడియాలు. ఎప్పుడో సుమన్ మాయ ఒకసారి అడిగాడంట, ఇలా చిన్న వడియాలు చెయ్యమ్మా అని చెప్పి. నిహాకు కూడా బాగుంటాయి కదా ఇలా అన్నట్టుగా నిహాకి నును సుమన్ మాయకి ఇలా చిన్న వడియాలు అనేవి చేసిందంట. అండ్ బన్విత్కి నును వర్మకి ఏమో అప్పడాలు తింటారు వాళ్ళు, నేను తింటాను. నేను ఏదైనా తినేస్తా, అప్పడాలు తింటా, వడియాలు తింటాను, ఏదైనా తింటాను. సో అప్పడాలు వేపాను, ఒక 4 or 5 అప్పడాలు వేపాను. నెక్స్ట్ వచ్చేసి మరి మీరు అందరూ ఏమంటారో, మేమైతే వీటిని చల్లమిరపకాయలు అంటాము, ఊరమిరపకాయలు అంటాము. సో ఇవి కూడా నేను వేపాను అనమాట. ఇవి కొంచెం ఎక్కువే వేపుకున్నాను, ఎందుకంటే నేను కొంచెం ఎక్కువ తింటాను అనమాట స్పైసీనెస్. అది బాగుంది యాక్చువల్గా, మొన్న అమ్మ పంపించింది అవి, చాలా ఘాటుగా ఉన్నాయన్నమాట. ఇంకా నాకు వస్తే యాక్చువల్గా వడియాలు ఇంకా అమ్మ పంపించాల్సినవి ఉన్నాయి, గుమ్మడి వడియాలు ఇవన్నీ. అవి కూడా నేను రాగానే నేను ఒక వ్లాగ్ అనేది తీస్తా, అమ్మ ఏం పంపించింది అనేది. ఇంకా సో ఒక పక్కన అవి అయిపోయింది కదా, ఇంకా పని అయిపోయాక డిషెస్ కూడా నేను వాష్ చేసేసుకున్నాను. Because maid అనేది లేదండి, మెయిడ్ని నేను మాన్పించేసుకున్నాను. నాకు వర్క్ అనేది నచ్చట్లా. కొంచెం గట్టిగా చెప్తే వాళ్ళకి నీట్గా చేయండి అని చెప్పి ఒకటికి 4 సార్లు చెప్పామనుకోండి, కొంచెం గట్టిగా నీట్గా చేయండి అని చెప్తే కనుక వాళ్ళు మానేస్తున్నారు. దాని బదులు మనమే చేసుకుంటాం బెటర్, ఒకరోజు చేసుకుంటే 4 రోజులు ఇల్లు నీట్గా ఉంటుంది అనిపిస్తుంది నాకైతే. సో మెయిడ్ కూడా వాళ్ళు మాన్పించేసుకున్నాను. చూడాలి ఇంకెవరైనా మంచిగా చేసేవాళ్ళు ఎవరైనా దొరికితే కనుక నేను పెట్టుకోవాలని చూస్తున్నాను, ఇబ్బంది అయిపోతుంది కదా. అండ్ ఏంటంటే ఇంకా నేను వర్మ వెళ్ళి వర్మ కాఫీ తాగాక ఇంకా లంచ్ అనేది నిహా స్కూల్లో ఇచ్చేసి వచ్చేసామన్నమాట. ఇది వచ్చేసి నిహా మా వెంచర్లో ఉన్న పార్క్ అండి, బాగుంటుంది, పిల్లలు ఎంతమంది ఆడతారు ఈవినింగ్ అయ్యేపాటికి. నేను ఈ మధ్యన కొంచెం తగ్గించాను పంపించడం, ఎందుకంటే ఒక్కొక్కసారి స్నేక్ ఏదో కనిపిస్తుంది అంటున్నారు. సో కొంచెం నాకు ఆ భయం ఉండి పంపించడం తగ్గించాను. అండ్ మోరోవర్ ఏంటంటే నిహా ఎక్కువ మా ఇంటి ముందే ఆడుతూ ఉంటాడనమాట. బాగున్నారు పిల్లలు, వాళ్ళతో ఆడతారు. నిషు, ఐషు, ఆర్యన్, మితిక, శ్రీనిక ఇలా ఉన్నారు. రామ్, ఇంకెవరు, మనుశ్రీ, మన్విత, నితిన్, గణ ఇలా అనమాట. వీళ్ళందరూ ఫ్రెండ్స్ బయట ఆడుకుంటూ ఉంటారు. వాళ్ళలో వాళ్ళకి ఫైటింగ్స్ కూడా అవుతూ ఉంటాయి. ఇంకా పిల్లలు అన్నాక జరుగుతూ ఉంటాయి కదా అవి, అంతా నో హార్ట్ ఫీలింగ్స్ అన్నట్టు వదిలేస్తాను నేను కూడా. బట్ పిల్లలు పిల్లలు ఆడుకుంటారు అంతే, వాళ్ళ ఆట వాళ్ళది అలానే ఉంటుంది కదా. సో ఇంకా అయిపోయాక ఏంటంటే పప్పు కూడా నలిగిపోయింది, ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టేసుకున్నాను. నాకేంటంటే అండి అసలు పప్పు అది నా అదృష్టం అంటారో దురదృష్టం అంటారో తెలియదు కానీ తెగ పొంగిపోతుంది. ఈరోజంటే కొంచెం ఎక్కువ వేసాను, యూజువల్గా నేను చాలా తక్కువ వేస్తాను. యాక్చువల్గా నా ఈ పెద్ద గిన్నెలన్నీ కొంచెం తోమే వాటిలో ఉన్నాయి, ఏదో ఫిల్ అయి ఉన్నాయి అని చెప్పి నేను వాటిల్లో వేయలేదు. అసలు ఎంత పెద్ద గిన్నెలో వేసి ఎంత అడుక్కి పెట్టి 2 ఇంచెస్ 3 ఇంచెస్ వేసినా కానీ గిన్నె పైనుంచి పొంగిపోతుంది. నాకు అదేంటో అసలు అర్థం కాదు, అంత బాగా ఫెర్మెంట్ అవుతుంది.
అదే అంటది మా చెల్లి చూసినప్పుడు ఎప్పుడన్నా వీడియో కాల్‌లో ఒకసారి చూపించాను. చూడు చెల్లి ఇలా అయిపోయిందంటే, అబ్బా! ఎంత బావుందక్క అంటది. బావుండటం ఏంటి నాకు ఎవ్రీ అసల వీక్లీ థ్రైస్ నాకు ఇదే అవుతది అంటే, అబ్బా! అసలు ఇక్కడ మాకు అలా అవ్వదు అని చెప్పి అంటదనమాట. ఒకసారి ఇలానే అమ్మమ్మకి కూడా చూపిస్తే వీడియో కాల్ చేశారు ఎందుకో అదే టైంలో గ్రూప్ కాల్‌లో ఉంటే, అమ్మో! అలా ఏంటమ్మా? అలా ఎలా పొంగిపోతుందమ్మా అని చెప్పి అంటుంది. అదేంటో అండి ఫ్రిడ్జ్‌లో పెట్టినా ఫ్రిడ్జ్ ఫుల్ కూలింగ్‌లో ఉన్నా గానీ నాకు పొంగిపోద్ది. అదేంటో అర్థం కాదు. అసలు ఈరోజు కూడా అదే అనుకుంటున్నా. మామూలుగానే నాకు పొంగిపోతది. ఇప్పుడు ఇంకా చిన్న దాంట్లో పెట్టాను కదా! పొంగుతదిలే అనుకోని అందుకే కింద ఇంకొక పెద్ద గిన్నె ఒకటి పెట్టి అందులో పెట్టాను. సో, అదంతా అయిపోయాక ఇంకా ఆ గిన్నెలోనేమో వాటర్ అది పోసుకొని పెట్టుకున్న నానాలి కదా! అది వాష్ చేయటానికి. ఈలోపు నానేలోపు అని చెప్పి ఈ కిచెన్ బేస్ ఇదంతా కడిగేసుకున్నా. నేనొచ్చేసి kitchen base every alternate day కడుగుతాను. ఆ మధ్యలో కడగని రోజు ఏంటంటే తుడుచుకుంటా అనమాట. నాకేంటంటే అక్కడ అలా జిడ్డుగా ఉంటే ఏంటో చేయాలనిపించదు. నాకు వంటది <chuckles> చేయాలనిపించదనమాట. అది మాత్రం కిచెన్ బేస్ మాత్రం నీట్‌గా ఉండాలనుకుంటా. అంటే ఇల్లు నీట్‌గా ఉండకూడదు అని ఉండదు, ఉంచుకోలేను అని కాదు. నాకొచ్చినంతలో నేను ఇల్లు కూడా నీట్‌గానే ఉంచుకుంటాను అని అనుకుంటా. కాకపోతే ఏంటంటే కిచెన్ బేస్ విషయంలో మాత్రం కొంచెం పర్టిక్యులర్‌గా ఉంటా నేను. అక్కడ ఉన్నయన్ని తోమేసుకుంటా అలా చేస్తా అనమాట. సో, అది అలానే మొత్తం అంతా వాష్ చేసేసుకొని ఏంటంటే ఉంటది కదా! దాన్నేమంటారు? ఆ తోమే స్క్రబ్బర్ దాంతో మొత్తం అంతా తోమేస్తాను. అదయ్యాక ఏం చేస్తానంటే ఇంక అయిపోయింది కదా అని చెప్పి ఊరుకొని నీళ్ళు వాటర్ పోసాను కదా అని ఊరుకోననమాట. అది వైపర్‌తో లాగేసి మళ్ళీ కొంచెం ఇది ఫ్లోర్ క్లీనర్ ఉంటది కదా! లిక్విడ్. ఆ లిక్విడ్ ఏదో ఒకటి ఏసుకొని చిన్న చిన్న డ్రాప్స్‌గా ఏసుకొని మళ్ళీ ఒక క్లాత్‌తో తుడుచుకుంటా అనమాట. అంత ఇదిగా చేసుకుంటా. That two ఏంటంటే బొద్దింకలు ఒకటి ఎక్కువైపోయినాయండి. దానికి ఏం చేయాలో అర్థం కావట్లే. ఎన్ని పెడుతున్నానో ఏమంటారు ఆన్‌లైన్‌లో చూసిన ప్రతి ఒక్కటి ఆర్డర్ చేసి పెడుతున్నా గానీ అవి మాత్రం అసల పుట్టలు పుట్టలు అన్నట్టు వచ్చేస్తున్నాయి. ఏం చేయాలో వాటికి అర్థం కావట్లేదు. అది కూడా మొన్నే మా ఆడపడుచు ఇంకేదో చెప్పింది. ఇప్పుడు వర్మ యాక్చువల్‌గా ఎళ్తా అన్నారు కూకట్పల్లి ఎళ్ళినప్పుడు తీసుకురమ్మనాలి. అది అయిపోయాక ఏంటంటే ఇంక మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇంకంతా క్లీనింగ్ అంతా అయిపోయాక కిచెన్ ఫస్ట్ ఎంత మెస్సీ మెస్సీగా ఉంది, ఎంత చిరాకుగా ఉందో ఇప్పుడు అంత నీట్‌గా నాకు ముందు చూస్తానే కళ్ళకి నాకు ఫ్రెష్‌గా అనిపించిందనమాట. ఇంక అక్కడ అయింది అనుకోని హాల్లోకి వచ్చాను. ఇక్కడ డైనింగ్ ప్లేస్‌లోకి వచ్చాను. అంటే మాది ఓపెన్ కిచెన్ అనమాట. సో, ఇంకా ఇక్కడ డైనింగ్ దగ్గరికి వచ్చి నిహా అన్నీ పెట్టెళ్ళాడు అని దాని మీద అవన్నీ తీసి ఎక్కడివక్కడ సర్ది చేశాను. తర్వాత ఇంకా ఇల్లు క్లీన్ ఊడ్చుకుందాం అన్నట్టు నేను ఊడ్చుకుంటున్నాను. యాక్చువల్‌గా ఏంటంటే నేను చీపురు ఎప్పుడు నాకు సెట్ అయ్యేదనేది నేను కొనుక్కుంటాను అనమాట. అంటే నాకు గ్రిప్ బాగుండేది కొనుక్కుంటాను. ఈసారి ఏమైందంటే ఎప్పుడు నేను అక్కడ ఇండియన్ బజార్‌లోనే తీసుకుంటా. కాకపోతే ఈసారి ఏమైందంటే అదే బ్రాండ్ కదా! సేమ్ అదే నేను ఆ బ్రాండ్ ఏంటనేది నేను గుర్తుపెట్టుకొని వెళ్ళాను అదే. కాకపోతే అదేంటంటే ప్రైస్ కూడా సేమ్ ప్రైజే ఉంది. ఇదేంటంటే నో డస్ట్ ఏదో బ్రూమ్ అని చెప్పి ఉంది. తీసుకున్నా. అదే కదా అన్నట్టు తీసేసుకున్నా నేను యాక్చువల్‌గా. కానీ ఇదైతే ఎంత బరువుందో, నేనెప్పుడు పాతది తీసుకునే దానిలా అయితే లేదు. అనుకుంటున్నా అబ్బా! అనవసరంగా ఇది తెచ్చేసుకున్నాను. ఒకసారి చూసుకోవాల్సింది అన్నట్టు అనుకున్నాను. కానీ సేమ్ బ్రాండు. ఈసారి మాత్రం పర్టిక్యులర్‌గా చూడాలి అనే ఇది మాత్రం వచ్చిందనమాట. ఇంక తీసుకున్నా గదా అని చెప్పి వాడేస్తున్నాను అలానే. కానీ బావుంది. కుచ్చది ఎక్కువుంది, ఊడట్లేదు. కాకపోతే ఏంటంటే బరువుంది బాగా. ఒక్కొక్కసారి చెయ్యి నొప్పొచ్చేస్తుందనమాట. అంత బరువుంది చీపిరి. సో, ఈసారి నెక్స్ట్ టైమ్ అనేది మార్చాలి. ఇంకేంటంటే ఇంక ఇల్లు ఊడ్చినప్పుడే నేను సోఫా గూడా ఒకసారి దులిపేసుకుంటా. సోఫా మీద నాకేమీ క్లాత్స్ అనేది ఏయటం నచ్చదు. కాకపోతే ఏంటంటే మేము అటు షిఫ్టింగ్స్ అనమాట. అటు ఊరు నుంచి హైదరాబాద్ వచ్చినప్పుడు, హైదరాబాద్‌లో అక్కడ కూకట్పల్లి నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయినప్పుడు సోఫా అనేది డ్యామేజ్ అయిపోయింది. అనుకున్నాము తీసేసి ఇంకొకటి తీసుకుందామని. కానీ నాకేంటో ఫస్ట్ నాకిచ్చారు కదా! అమ్మ వాళ్ళు ఇచ్చారు కదా! నాకు మొత్తం ఏమంటారు, వేరే కాపురం పెట్టుకున్నప్పుడు ఫర్నిచర్ అంతా ఇస్తారు గదా! అలా ఇచ్చారు గదా! అనేది అంటే ఆ సెంటిమెంట్‌గా నాకు తీయటం అనేది నచ్చట్లేదు. సో, చూడాలి, ఇక్కడ సోఫా అది రిపేర్ చేసేవాళ్ళొస్తారంట. యాక్చువల్‌గా వస్తున్నారు గానీ, వాళ్ళు వర్మ లేని టైంలో అలా వస్తున్నారు. కానీ నాకు కొంచెం భయమేస్తుంది అడగాలంటే. మా అపోజిట్ వాళ్ళు చేయించుకున్నారు ఒకసారి. బానే ఉంది. వాళ్ళు చేయించినారు కాకపోతే వాళ్ళు అందరూ ఉన్నారు కదా! చేయించుకున్నారు. నాకేంటంటే ఎప్పుడు వర్మ ఇంట్లో లేని టైంలోనే వస్తున్నారు వాళ్ళు. ఇంకా పిలిచి అడగాలన్నా గానీ భయమేస్తుంది. అందుకే అడగట్లేదు. ఏమో ఎవరెలా ఉంటారో చెప్పలేం కదా! అన్నట్టు కొంచెం భయమేస్తుంది. సో, అలానే ఇంక నేను ఇల్లంతా గూడా ఊడ్చేసుకున్నా. సోఫా దులిపితే అయితే ఎంత వచ్చిందో, నిహాగాడు మొత్తం అంతా అందులోనే పెట్టాడనమాట. చెత్తంతా. తినింది గూడా చాలా వరకు అందులోనే పడుంది. చిన్న చిన్న బిస్కెట్స్ అని, అన్నం మెతుకులని ఇలాగా. సో, యూజువల్‌గా ఎక్కువ డస్ట్ అయితే ఏం చేయడండి. సర్దింది గూడా పాడు చేయటం అనేదైతే ఏం చేయడు. నన్నంత ఇబ్బందయితే పెట్టడు. ఎక్కువ ఎలా ఉంటాడంటే వాడు ఎక్కువ ఆర్ట్స్ చేసుకుంటాను, క్రాఫ్ట్స్ చేసుకుంటాను ఇలా ఆహ్, ఆహ్, ఆ దీనిలోనే ఉంటాడు. సో, అంత ఏమి విసిగించడనమాట. అంటే నేను మాపొచ్చేసి వీక్లీ ట్వైసే ఏమో పెట్టుకుంటానంతే. రోజు ఊడ్చుకున్నా గానీ. తిన్నా గానీ ఒక దగ్గర కూర్చొని కింద కూర్చొనే తింటాడు. చేత్తో తింటాడనమాట. సో, అంత క్లమ్జీగా అయితే నిహా అయితే ఏం చేయడు. అంత మెస్సీ అయితే ఏం చేయడు. చూసారు కదా! నేను చెప్పాను కదా! నేను ఏమంటారు, ఆ పిండి గ్రైండర్‌లోంచి తీసి గిన్నెలో పెట్టుకున్నాను. పెట్టుకున్నాక ఈ కిచెన్ నేనేం చేయలేదు. ఎక్కువ పని కూడా ఏం చేయలేదు. కిచెన్ బేస్ ఒకటి క్లీన్ చేసుకున్నాను. ఆ టేబుల్ దగ్గర ఆ పార్ట్ అంతా సర్దుకొని జస్ట్ ఇల్లు అంతా ఊడ్చుకొచ్చానంతే. వచ్చేలోపు ఇలా పొంగిపోయింది. ఇంకా అది ఈవినింగ్‌కి ఇంకొంచెం ఇంకొంచెం ఇదైపోద్దనమాట. ఈ స్టేజ్‌లో ఓకే పొంగింది కదా అని చెప్పి ఫ్రిడ్జ్‌లో పెట్టినా గానీ నాకు ఆగదు. ఇంకలా ఏంటో ఏమంటారు దాంట్లో ఏదో కలిపినట్టు అలా పొంగిపోతా ఉంటదనమాట. సో, ఇంకేంటంటే ఇంకిలా కాదని చెప్పి మళ్ళీ దీంట్లోంచి ఇంకొక గిన్నెలోకనేది కొంచెం షిఫ్ట్ చేసుకున్నా. ఎలానో ఈవినింగ్ దోసలే వేసుకుందాం అనుకుంటున్నాం గదా అని చెప్పి ఇంకా వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకున్నాను. మీరు నమ్మరు, నేను ఇంకా అది రికార్డ్ కూడా చేయలేదు. ఈసారి ఎప్పుడైనా రికార్డ్ చేస్తాను. ఆ గిన్నెలో అయితే నేను ఒక హాఫ్ ఏమైనా ఫిల్ చేసి ఉంటాను అంతే. యాక్చువల్‌గా ఆ గిన్నె వచ్చేసి నాకు 2.5 లీటర్స్ మిల్క్ వరకు పడతదనమాట. సో, నేను దాంట్లో ఒక అదిగోండి చూసారా, ఒక హాఫ్ అనేది నేను ఫిల్ చేసుకున్నాను. కానీ అది నేను ఈవినింగ్ వేసేపాటికి అది కూడా ఫుల్ వచ్చేసి పైకి వచ్చేసిందనమాట. అంత పొంగిపోద్ది. నాకు అది దానికి ఏంటనేది నాకు అర్థం కావట్లేదు. ఇంక అంటారు కదా ఒక్కొక్కళ్ళు చెయ్యి తీరు అలానే అవుతది అని చెప్పి, ఇంకా నా హ్యాండ్ ఎఫెక్ట్ ఏమో అలాగా అది అలా పొంగిపోతుంది. అంటాననమాట. ఎవరన్నా మాకసలు పిండి సరిగ్గా ఫెర్మెంట్ అవ్వట్లేదంటే ఒకసారి నన్ను ఏమన్నా కలపమంటారా అంటా అనమాట జోక్‌గా. సో, అంత ఇదవుద్ది. సో, అప్పుడే చేసుకున్నా కదా మొత్తం అంతా పొంగిపోయింది. మళ్ళీ గిన్నె అలా ఉంటే బాగోదు అన్నట్టుగా ఇంకేం చేశానంటే ఏమంటారు మొత్తం అంతా ఆ క్లాత్‌తోనే మొత్తం క్లీన్ చేసేసుకొని, తడి క్లాత్‌తోనే మొత్తం అంతా చుట్టూతా తుడిసేసి నీట్‌గా అలా, అంటే నీట్‌గా అంటే ఇంక నేను గిన్నె ఏం చేంజ్ చేయలేదు. అలానే ఉంచేసా అనమాట. సరే ఎంత అవుద్దో చూద్దాం అని చెప్పి ఈవినింగ్‌కి ఒక స్టేజ్‌కొచ్చి ఆగిందది. ఓకే ఫైన్ బానే ఉందిలే అనుకోని ఇంకప్పుడు ఈవినింగ్ అనేది నేను ఫ్రిడ్జ్‌లో పెట్టుకున్నా అనమాట. అదేంటంటే అది ఆ ఎఫెక్ట్ ఏంటనేది నాకైతే అర్థం కావట్లేదు అసల. ఒక్కొక్కసారి అయితే అనిపిస్తది బాబోయ్! దోసల పిండా అనిపిస్తదనమాట నాకు. అంత ఇదనిపించేస్తది. అంటే మనకు ఓకే ఫిట్‌గా బానే ఉన్నప్పుడు, ఏ హెల్త్ ఇష్యూ లేనప్పుడు బానే అనిపిస్తది. కానీ ఒంట్లో బాగున్నప్పుడు ఇలాంటివి చూస్తే అసలు చాలా ఇబ్బంది అనిపిస్తది కదా! లాస్ట్ టైం అయితే నాకు, నేను యాక్చువల్‌గా పిండి నానబెట్టేసాను. ఈలోపు ఫీవరొచ్చింది నాకు. అప్పుడు చాలా ఇబ్బంది పడ్డా అనమాట. ఇంకంతా అయింది. ఈవినింగ్ ఇంకా నిహా వచ్చేసాక వాడు వర్క్స్ ఫినిష్ చేసేసుకొని, కాసేపు ఇంకా బయటికి ఆడుకుంటానికనేది వస్తాడు. పిల్లలందరూ ఆడుకుంటే మేము తల్లులు ఉంటాం గదా! అందరం కూర్చుంటాం అనమాట ఓ దగ్గర. ఏదో ఒక ప్లేస్‌లో కూర్చుంటాము. ఇదొచ్చేసి మా ఆపోజిట్ వాళ్ళ హౌస్ దగ్గర కూర్చున్నామనమాట. అదిగో చూసారా విక్రమ్ ఎలా చూస్తున్నాడో, వాళ్ళ హౌస్ దగ్గరే అనమాట కూర్చున్నాము. కూర్చుంటే ఇంక వీళ్ళందరూ యాక్చువల్‌గా అక్కడ నిషుకి, ఆర్యన్‌కి, నిహాకి ఏదో ఫైట్ అవుతుంది. ఏంటంటే ఇప్పుడు వీళ్ళిద్దరూ బాయ్స్ కదా! వీళ్ళిద్దరూ ఒక టీమ్ అయిపోయారు. నిషుని సెపరేట్ చేసేస్తున్నారు. ఇంకేంటంటే కొడతానికి వెళ్ళిపోతారనమాట. నేను అదే అంటున్నాను, నిహా నువ్వు సైలెంట్‌గా ఉండు. నీకేదైనా ప్రాబ్లమ్ ఉంటే నువ్వు వాళ్ళ మమ్మీకి చెప్పు, ఆంటీ ఉన్నారు కదా చెప్పు అంటున్నా. ఇంకా వాడు కొంచెం సైలెంట్ అయ్యాడు. ఇంకా ఆర్యన్ కూడా తర్వాత వాళ్ళ మదర్ వచ్చారు, లత వచ్చాక ఆర్యన్ కూడా సైలెంట్ అయిపోయాడు. ఇంకేంటంటే వీళ్ళు ఏదో ఫైట్ చేసుకుంటున్నారు అక్కడ, చిన్న చిన్న మాటలు మాట్లాడుకుంటూ అలా ఫైట్ చేసుకుంటున్నారు. కింద అక్కడేమో ఒక పక్కన సపరేట్‌గా ఆడుకుంటుంది కదా తను ఐషు.
నిహా క్లాస్‌మేటే, తను కూడా యూకేజీనే అనమాట. ఇద్దరు సేమ్ స్కూలు. బానే ఆడుకుంటున్నారు. ఇంకా ఆడుకుంటామంటే ఆడతారు అంతే. మధ్య మధ్యలో ఫైటింగ్స్ అవుతాయి. అప్పుడే కొట్టుకుంటారు, అప్పుడే తిట్టుకుంటారు, అప్పుడే కలుసుకుంటారు. ఈ మధ్యలో ఏంటంటే పేరెంట్స్ తలనొప్పి అనమాట. వీళ్ళు ఏంట్రా బాబు ఇలా కొట్టుకుంటున్నారు అన్నట్టు ఉంటుంది. ఇంకంతే, ఆ ఏజ్ అంతే కదా, ఇంకా అలానే ఉంటుంది అని చెప్పి అనిపిస్తుంది. ఈలోపు నిహా ఏంటంటే, నిహాది సైకిల్ చిన్న సైకిల్ కదా, ఆర్యన్ వాళ్ళ మదర్ని అడిగి, ఆంటీ నేను ఒకసారి సైకిల్ తొక్కుకోనా, నాకు మా మమ్మీ వాళ్ళు పెద్ద సైకిల్ కొంటారంట, నేను ఒకసారి మీ దాని మీద నేర్చుకున్నా అని చెప్పి అడిగి పర్మిషన్ అడిగి తొక్కుకుంటున్నాడు. ఇక్కడ వచ్చేసి రామ్, ఇది మా ఇంటి ముందే అనుకుంటా, మా ఇంటి ముందే రామ్ని పిలుస్తున్నాను. భలే మాట్లాడతాడు ముద్దు ముద్దుగా, ఏంటంటే చెప్తున్నాడు ఇంకా అర్థం కావట్లేదు. సో రామ్ ఒక పక్కన, శ్రీనిక ఒక పక్కన, ఈ గణ వీళ్ళందరూ ఆడుకుంటున్నారు. నేను ఏదన్నా మాట్లాడతాడేమో అన్నట్టు గితగితలు పెడుతున్నా, అస్సలు చూస్తల్లా. వాళ్ళ మమ్మీ ఏదో ఇస్తుంటే ఇంకా అటువైపు చూస్తున్నాడు అనమాట. తర్వాత నేను కూడా రామ్ నాకు ముద్దు పెడతావా చాక్లెట్ ఇస్తానంటే వచ్చి కిస్ చేశాడు. అది రికార్డ్ చేసుకోలేదు నేను. ఇంకా ఈవినింగ్ అలా అయిపోయింది. అయిపోయాక నైట్ అరౌండ్ 8, 8:30, 8 అయింది అనుకుంటా. ఇంకొచ్చేసాము. ఇంట్లోకి వచ్చేసాక నైట్ చెప్పా కదా దోశలు వేసుకుందాం అనుకుంటున్నాము అని చెప్పి. నాకేంటంటే అలా ఫ్రెష్ ఆ రోజు రుబ్బిన పిండితో దోశ వేసుకుని తింటామంటే నాకు చాలా ఇష్టం అనమాట. సో ఇంక అందుకే దోశ వేసుకుంటున్నాను. దోశ ఏంటో నా దగ్గర యాక్చువల్‌గా నాన్ స్టిక్ కూడా ఉంది. 2 3 ఉన్నాయి. ఈ మధ్యన దాని మీద అంతా రావట్లా. మళ్ళీ ఈ పాత దాని మీదే వస్తుంది. ఇంకా ఎందుకులే అని చెప్పి ఇదే వాడుతున్నా అనమాట. దోశ ప్యాన్ అనేది. బాగున్నాయి దోశలు కూడా బాగానే ఉన్నాయి. అంటే ఎక్కువ అంతా పులిసిపోలేదు కదా పిండి, ఈవినింగ్ వరకే కదా బయట ఉంచాను. బాగానే వచ్చినాయి, పులవలేదు. ఇంక ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకున్నాను తర్వాత. సో ఈ దోశ ఏంటంటే నాకెప్పుడు దోసేసినా భయమే, అమ్మో! ఈ ప్యాన్‌కి ఎలా వస్తదో ఏంటో అనుకుంటాను. కానీ ఈసారి వచ్చింది. నచ్చిందనమాట నాకు. పైన ఏంటి అవి అనుకోమాకండి, అది జీలకర్ర ఇలా ఏం వేయలేదు. నేను చెప్పా కదా కొంచెం ఉంచేస్తాను, పొట్టు మొత్తం కంప్లీట్ వైట్‌గా అయితే క్లీన్ చేయను అని చెప్పి అన్నా కదా! సో అదే అనమాట. అది కొంచెం కొంచెం ఉంది పొట్టు. దోశ ఫస్ట్ వచ్చేసి నేను వర్మ కనుక్కుంటూ వేసి ఇచ్చేసా, తినేసాడు. తర్వాత నిహా కూడా, నిహాకి ఎన్ని కావాలి నిహా అంటే నాకు క్రిస్పీగా కావాలి అని చెప్పి అన్నాడు. సరే అని చెప్పి వాడికి కూడా ఒక 2 దోశ వేసి ఇచ్చేసాను అనమాట. ఈలోపు ఏంటంటే నేను ఈ దోశ వేస్తున్నప్పుడే యాక్చువల్‌గా ఎవరు నితిన్ వచ్చాడు ఇంటికి. నితిన్ వచ్చి కాసేపు ఆడుకున్నాడు. నితిన్ దోశ తింటావా అంటే నేను తినను అంటున్నాడు అక్కడ. నేను తిన్ను అని చెప్పి చెప్తాడనమాట. ఈలోపేమో నిహా ఏమో హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తుంటే నితిన్ కూడా హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పి చెప్తున్నాడు వెనకమాల. నితిన్ వచ్చేసి మా పక్కన హౌస్ అనమాట. సో నితిన్ కూడా బాగా ఆడతాడు. అంటే చిన్నోడే, నిహా కంటే బాగా చిన్నోడు. నితిన్కి ఎంత ఇప్పుడు 3 years 4 years అనుకుంటా అంతే. ఇంకా దోశలోకి ఏంటంటే అమ్మమ్మ చట్నీ మిక్స్ అనేది, చట్నీ పౌడర్ అనేది నాకు చేసి పంపించింది. అదేంటంటే వేరుశనగ గుళ్ళు ఉంటాయి కదా, ఆ మిక్స్ అనేది పంపించింది అనమాట. ఏం లేదు, మనకి ఎంత క్వాంటిటీ అయితే కావాలో అంత క్వాంటిటీ తీసుకొని కొంచెం వాటర్ కలుపుకుంటే అదనేది దోశ ఆ చట్నీ అనేది రెడీ అయిపోద్ది. యాక్చువల్గా కొంచెం వాటర్ ఎక్కువే కలిపాను, అది కాసేపు అయ్యేప్పటికి గట్టిపడిపోద్ది అనమాట. ఇదైతే భలే యూస్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఈసారి ఎప్పుడైనా రెసిపీ అనేది షేర్ చేస్తాను. ఇంకా వ్లాగ్ ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.